కోడ్ కానివ్వండి, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని పునః సమీక్ష చేసి 1973లో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని సమూలంగా సమగ్రంగా మార్చి గతంలో ఉన్న అనుభవాలన్నింటినీ కూడా క్రోడీకరించుకొని ఒక పద్ధతి ప్రకారం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని తయారు చేయడం జరిగింది. ఈ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ని మొత్తం కూడా రాజ్యాంగం ఇచ్చిన ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాథమిక హక్కులకి అనుగుణంగా అది దాన్ని కూర్చడం జరిగింది, దాన్ని ఆమోదించినారు. 73 నుంచి ఇప్పుడు 2024 వరకు అది చాలా చక్కగా పనిచేస్తూ ఉంది.
అది కూడా 1890 పాత.
ఇక్కడ కూడా అంత మునుపు 1890ది ఉండేది. 1890లో క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఉంటే దాన్ని 1973లో కొత్త క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ తీసుకొని రావడం జరిగింది. ఐపీసీ 1860ది. అనేక అంటే ఒక సమాజము మారుతున్నప్పుడు అనేక రకాల కొత్త కొత్త క్రైమ్స్, కొత్త ట్రాన్సాక్షన్స్ వచ్చినాయి, కొత్త విషయాలు, కొత్త సాంస్కృతిక రిలేషన్స్, తద్వారా వచ్చే క్రైము, వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేసుకుంటూ కోర్టులు కూడా వాటి మీద అనేక రకాల ఇంటర్ప్రిటేషన్స్ ఇచ్చాయి. ఇప్పుడు నేరము శిక్ష, ఇండియన్ పీనల్ కోడ్ నేరం శిక్ష, దాంట్లో నేరాలకు సంబంధించిన ప్రతి ప్రొవిజన్ని అనేక సందర్భాల్లో ఇంటర్ప్రిట్ చేసినారు. శిక్షకు సంబంధించిన విషయాన్ని కానివ్వండి, శిక్షలన్నింటినీ కూడా ఇండియన్ పీనల్ కోడ్లో ఏదైతే శిక్షలు ఉన్నాయో ఆ శిక్షలన్నీ కూడా ఇప్పుడు మీకు మర్డర్కి లైఫ్ సెంటెన్స్ అని అంటే, లైఫ్ సెంటెన్స్ అని అంటే రాజ్యాంగ న్యాయస్థానాలు ఏదైతే ఉన్నా సుప్రీంకోర్టు కానివ్వండి, హైకోర్టు కానివ్వండి, వాళ్ళు ఇంటర్ప్రిట్ చేసినారు. ఇంటర్ప్రిట్ చేసి లైఫ్ అని అంటే ఏంటిది, 14 ఇయర్స్కి వదిలిపెట్టమన్నారు కొన్ని కండిషన్స్ పెట్టి. ఆ రకంగా ఎన్నో ఉన్నాయి. వీటన్నిటినీ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు 1950 రాజ్యాంగము అమలైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కోర్టులు వీటన్నిటినీ ఎప్పటికప్పుడు అనేక కొన్ని లక్షల మంది లాయర్లు వీటి మీద ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు. ఇట్లాంటి చట్టాలని మార్చేటప్పుడు కొత్త చట్టాలు ఇవి లేని సమాజంలో ఈ విషయాలని డీల్ చేసే చట్టాలు లేక కొత్తవి తెచ్చేటప్పుడు ఏదో ఒకటి అప్పుడు కొత్తగా ఏదైనా పుట్టిస్తున్నారని అంటే అది వేరే విషయం. కానీ అమల్లో ఉన్న చట్టాలని పూర్తిగా మార్చేసే దానికోసం చేసేటప్పుడు ఈ అమలైతున్న క్రమం కానివ్వండి, వీటి ఉపయోగం కానివ్వండి, దీన్ని వాడుతున్న వాళ్ళ అభిప్రాయాలు కానివ్వండి, ఏమాత్రం తీసుకోలేదండి. తీసుకోవాల్సిన అవసరం లేదా? బాధ్యత ఉంది ప్రభుత్వాలకి.
చట్టసభలకు బాధ్యత ఉన్నది, వీటి మీద చర్చ జరగాలి కదా. లక్షలాది మంది లాయర్లు దీంట్లో ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. లాయర్లు ప్రాక్టీస్ చేయడం ఓన్లీ కేవలం డబ్బుల కోసం కాదు కదా. ఒక నిందితుడిగా వచ్చిన వాడు అతను నేరం చేశాడా లేదా, నేరం చేయకపోతే అతని హక్కులు కాపాడాలి. ఆ హక్కులు ఎవరిచ్చిన రాజ్యాంగ హక్కులను కాపాడేదానికోసము ఒక పద్ధతిని, తర్వాత నేరం అంటే ఏంది, శిక్ష అంటే ఏందని ఇచ్చిన నిర్వచనాలని, వీటన్నిటినీ ఇంతకుముందు అన్నారు. ఎవడు రాశాడో కానీ గొప్ప నేరమే చేశారు. ఎందుకనంటే రాజ్యాంగం ఇచ్చే హక్కులని హరించే పద్ధతుల్లో ఈ చట్టాలను తీసుకొని వచ్చినారు. స్పీడీ జస్టిస్ అనేది ఫండమెంటల్ రైట్ 21 కింద, రైట్ టు లైఫ్ కింద నిర్వచింపబడింది. స్పీడీ జస్టిస్కి అడ్డంగా పడేటట్టుగా మీరు చూసినారు కదా, ఒక ఎఫ్ఐఆర్ నమోదు కావాలంటే వాడి తల ప్రాణం తోకకొచ్చేటట్టుగా, వాడి తలకిందలు తపస్సు చేయాల్సిన పద్ధతిలో ఎందుకు ఎఫ్ఐఆర్ నమోదు చేసినానని బాధపడే విధంగా ఈ రకంగా ఈ చట్టాలు చేసినారు. దీనివల్ల నాకైతే అర్థం కావట్లేదు. ఒక సమగ్రమైన చర్చ దీన్ని జరిపించడం మూలంగా అందరి అభిప్రాయాలు తీసుకొని మంచి చట్టాలు చేసేదానికోసము కృషి చేస్తే మోడీ గారు గవర్నమెంట్కి పోయేదేమున్నది? ప్రతి చట్టాన్ని మేము మార్చినాము, మా ముద్ర వేసుకుంటాము. మీరు ముద్ర వేసుకోండి స్వామి, మాకేం అభ్యంతరం లేదు. ఆ ముద్ర ఏదైతే వేసేది ఏదైతే ఉందో రాజ్యాంగం ఇచ్చిన హక్కులని నాశనం చేయకండి. ఒక 140 కోట్ల జనాభా ఉన్న దేశం ఇది, మీరు ఆడుకుంటూ ఉన్నారు. దీని ఫలితాలు చాలా ఘోరాతి ఘోరంగా ఉంటాయి. ఇవాళ ఉన్న జైళ్ళకి 100% పెంచినా కానీ జైలు సరిపోవు. అట్లాంటి చట్టాలు తీసుకొని వచ్చినారు. ప్రజాస్వామ్యం టైం గడుస్తున్న కొద్దీ అది పాలిష్ అవ్వాలా, ప్రజల్ని నేరాలు చేయకుండా ఉండేటట్టుగా చేయాలి, కనికరంతో శిక్షలు ఉండాలనేది ఇవాళ ప్రపంచం యొక్క దృక్పథము. తర్వాత భారత న్యాయస్థానాల యొక్క దృక్పథం అత్యంత గొప్పగా కండక్ట్ చేసుకునే పౌర హక్కులకు సంబంధించి, రాజ్యాంగ హక్కులకు సంబంధించి న్యాయస్థానాలు గొప్ప తీర్పులు ఇచ్చినాయి. ఆ తీర్పులన్నింటినీ తుంగలో దొక్కేటట్టుగా ఈ చట్టాలు చేయడం ఏంది? తర్వాత ఇవి లాయర్లకి కనీసం బార్ కౌన్సిల్స్కి, బార్ అసోసియేషన్స్కి చట్టం చేసే ముందు సర్క్యులేట్ చేయాలి, అది మినిమం కార్యక్రమం. ఈ చట్టాలు మీకు చెప్పాను, మీకు 3 చట్టాలు, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కానివ్వండి, ఐపీసీ కానివ్వండి, ఎవిడెన్స్ యాక్ట్ కానివ్వండి. ఈ యాక్ట్లు తయారయ్యేదానికి ముందు బ్రిటిష్ కాలంలో కూడా వీటిని యాక్ట్లు చేసేదానికన్నా ముందు బార్ అసోసియేషన్స్కి, తర్వాత వర్తక సంఘాలకి, బిజీ బాడీస్కి, ఆయాల ఉన్న సామాజిక సంస్థలకి కాపీస్ పంపించి మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పేవాళ్ళు. బ్రిటిష్ వాడి కన్నా అధ్వానంగా తయారైనారు ఇవాళ ప్రజాస్వామిక ప్రభుత్వం. 140 కోట్ల జనాభా ఎన్నుకుంటే మీ మీద విశ్వాసాన్ని పెట్టి మిమ్మల్ని చట్టసభలకు పంపించి మీకు ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తే 90 రోజుల దాకా బెయిల్ ఇచ్చే అవకాశం లేకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేసేదానికోసం అవకాశం లేకుండా ఎఫ్ఐఆర్ నమోదు చేసిన వాడు అడ్మినిస్ట్రేషన్ కిందికి పోవడము. ఇంత మునుపు ఎఫ్ఐఆర్ కోర్టుకి 24 గంటల లోపట ఖచ్చితంగా ఇన్ఫామ్ చేయాలి. తర్వాత సీరియస్ అఫెన్సెస్లో అయితే విదిన్ అవర్స్లో చేయాలి, చేయకపోతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన పద్ధతి ఇంత మునుపున్న ఇప్పటి వరకు ఉన్న క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో, తర్వాత దానికి సంబంధించిన జడ్జిమెంట్లలో ఉండేది. ఇవాళ దాని మీద ఆ పాబందీ, కోర్టు యొక్క రక్షణని పోలీసు వ్యవస్థ చర్యల మీద కోర్టు రక్షణ లేకుండా చేసేసేది. ఎంత విచ్చలవిడితనం ఇది! దీనివల్ల ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడతారు. అసలు రక్షణ వ్యవస్థ ఏదైతే ఉన్నదో సమాజానికి ఉన్న రక్షణ వ్యవస్థ మొత్తాన్ని తునాతునకలు చేసేసినారు. తద్వారా ఏంటి వీళ్ళు ఆశించేది ఏంది? మేము ఎట్లా ప్రజల యొక్క ఆశల్ని మేము నెరవేర్చలేము, వాళ్ళ కోరికల్ని నెరవేర్చలేము, వాళ్ళ అవసరాలను నెరవేర్చలేము, వీళ్ళు వీళ్ళు కొట్టసావనియండి అని చెప్పేసేసి ఉన్న ఒక రక్షణ కవచం ఏదైతే ఉందో, ఇవాళ వరకు ఉన్న చట్టాల యొక్క రక్షణ కవచం ఏదైతే ఉందో అతలాకుతలం చేసి గందరగోళపరిచేసేసి దానివల్ల భారత సమాజం చాలా ఇబ్బందుల పాలు కాబోతుంది. బడితే ఎవరిందో బర్రెవాంది అవుతుంది, బలం ఎవరికుందో చట్టం వానికి చుట్టం అయిపోతుంది. ఇవాళ కొత్త చట్టాలు దానికోసమే న్యాయవాదుల సంఘాలు, తర్వాత మేధావులు ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని ఆపమని కోరారు. పార్లమెంట్ సభ్యులు, విపక్ష సభ్యులు ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఎంత వాటి ఏది పట్టించుకోకుండా పేర్ల గురించి మీకు వినోద్ గారు చెప్పినారు. ఏదైనా ఒక చట్టం తీసుకొని వస్తే దాని పర్పస్ ఉంటుంది, ఆ పర్పస్కు తగ్గ పేరు పెడతారు. ఎందుకంటే 140 కోట్ల జనాభాకి అర్థం కావాలి అది. ఈ పలానా చట్టము ఉన్నది, ఈ చట్టం కింద ఈ పద్ధతులు ఉన్నాయి, ఈ పద్ధతుల ప్రకారం ఇది చేస్తే తప్పు అవుతుంది, దానికి ఇంత శిక్ష పడుతుంది. నేను ఒక 8-10 సార్లన్నా నేను దాన్ని చదివి గుర్తుపెట్టుకోవాలని, ఆ పేర్లను గుర్తుపెట్టుకోవాలని తపన పడ్డాను. కానీ ఇప్పుడు కూడా చూస్తే తప్ప నేను మాట్లాడలేను నా చట్టాలు ఏందో. లాయర్ని 36 సంవత్సరాలు నేను, 38 సంవత్సరాలు అన్న ప్రాక్టీస్లో ఉన్నాము. ప్రాక్టీస్లో లేకపోయినా కానీ నిత్యం చదువుతాము. ఉట్టిగా ఒక్కసారి చదివితే గుర్తుంటాయి. ఇప్పటికీ 8-10 సార్లు దాన్ని గుర్తుపెట్టుకోవాలని ప్రయత్నం చేసినా కానీ నిజంగా చెప్తా ఉన్నాను, నాకు గుర్తు రావట్లేదు. ఆ సంహిత ఏందో, అభియాన్ ఏందో. అభియాన్ ఏందండి? ఎవడన్నా సెన్స్ నోట్ చేసే పనులేనా ఇవి? దీనివల్ల ఎవనికి వస్తుంది, ఎవనికి పోతుంది? ప్రజలందరూ నష్టపోతారు. దయచేసి మీకు పొర్లు దండాలు పెట్టమంటే పెడతాం మోడీ గారు, దయచేసి వీటిని ఆపండి. లేకపోతే చాలా అనర్థాలు జరుగుతాయి, సమాజం అతలాకుతలం అవుతుంది. మీరందరూ కూడా ఇది సామాన్యమైన విషయం అని మాత్రం అనుకోకండి, అసాధారణమైన విషయం ఇది, చాలా చాలా సీరియస్ విషయము. ఈ సమాజం అతలాకుతలం అవుతుంది, చాలా ఇబ్బందుల పాలవుతుంది. అమాయకులు, తర్వాత బలహీనులు వాళ్ళ కష్టాలుగా చెప్పనలవి కాకుండా ఉంటాయి. బ్రిటిష్ కాలంలో దుర్మార్గం, బ్రిటిష్ కాలంలో ఎప్పుడు క్రౌన్ కిందకి రాకముందు కంపెనీ ఉండేది, East India Company. East India Company ఎప్పుడు ఉన్న పరిస్థితులు, తర్వాత బ్రిటిష్ పరిపాలన ఉన్న పరిస్థితులు అన్నీ కూడా పునరావృతమవుతాయి. దయచేసి ఈ అరాచకమైన ఈ చట్టాలని అభ్యన్స్లో పెట్టండి, తర్వాత వీటి మీద చర్చ జరిపించండి, తగిన మార్పులు చేయండి. ఈ పేర్లు కూడా అర్థమయ్యేటట్టుగా పెట్టండి. పోతే పోయిన పేర్లు మీ ఇష్టం పెట్టుకొని, కానీ చట్టాన్ని మాత్రం సమగ్రంగా మార్చాల్సిన అవసరం ఉన్నది. అప్పటి వరకు పాత చట్టాలని కొంచెం కంటిన్యూ చేయండి. పాత చట్టాలలో రక్షణ, రాజ్యాంగ రక్షణ ఉన్న దాంట్లోనే ఇవాళ లక్షల కొద్ది కేసులు పెండింగ్ ఉన్నాయి. దగ్గర దగ్గర కోటి కేసులకు పైనే అన్ని కోర్టులలో కలిపితే కోట్లలో కేసులు పెండింగ్ ఉన్నాయి. వాటి నుంచే న్యాయం జరగట్లేదని ప్రజలు ఇబ్బంది పడుతుంటే దీని మూలంగా ఇప్పుడున్న వాటికన్నా ఓ 100 అంతులు కేసులు పెండింగ్ అవుతాయి. కాబట్టి దయచేసి మా విజ్ఞప్తి భారత రాష్ట్ర సమితి తరఫున, తర్వాత లీగల్ సెల్ తరఫున, అడ్వకేట్ల తరఫున మేము అందరం కూడా కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారికి, అమిత్ షా గారికి నమస్కారం పెట్టి సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం, వీటిని ఆపండి.